మాతృదేవోభవ, పితృదేవోభవ. నేను మీ శ్రీధర్. నా number nine two nine five nine zero nine eight one nine. ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి విషయం ఏంటంటే, గురుగ్రహము వృషభ రాశి నుండి మిథున రాశిలోనికి మే తొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ తారీఖున మారుతున్నారు. దీన్ని కూడా సంక్రమణం అంటారు. ఏ గ్రహమైనా సరే ఒక రాశి నుండి మరొక రాశిలోనికి మారడాన్ని సంక్రమణం అంటారు. కానీ ప్రజాబాహుళ్యంలో ఏంటంటే రవి ఒక్కడిది, రవి అంటే సూర్యభగవానుడు ఒక రాశిలోంచి ఒక రాశిలోనికి ప్రవేశించడాన్ని మాత్రమే సంక్రమణంగా చెప్తూ ఉన్నారు. ప్రజల్లోకి వెళ్ళిపోయింది ఇది. కారణాలు ఏంటంటే మనం విశ్లేషించలేము. రవి సంక్రమణానికే ఆ ప్రాముఖ్యత ఇస్తున్నారు, మిగతావన్నీ చలనంగా మాట్లాడుతున్నారు. సరే, దాని గురించి ఇప్పుడు డిస్కషన్ అనవసరం. కానీ ఇక్కడ ఈ గురువు యొక్క ప్రాధాన్యత నవగ్రహాలలో చాలా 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 ఇంపార్టెంట్. ఏ గ్రహానికి ఆ గ్రహానికి ఇంపార్టెంట్ ఉంది, ఏ దేని ప్రాముఖ్యత దానికి ఉన్నది. కానీ అన్నిటికంటే నూటికి నూరు పాళ్ళు శుభగ్రహంగా చెప్పబడేటటువంటి గురుగ్రహానికి ఆ ప్రాముఖ్యత ఉన్నది మిగతా వాటి కంటే కూడా అని నా అభిప్రాయం. దేని అభిప్రాయం దేని ప్రాముఖ్యత దానికి ఉన్నప్పటికీ కూడా. అయితే ఇక్కడ ఇంత శుభగ్రహం కాబట్టి మనము విశేషంగా చెప్పుకోవాల్సినటువంటి అంశాలు కొన్ని ఉంటాయి. ఏ రాశుల్లో వారికి ఏ ఏ ఫలితాలు ఇస్తారు, ఏ ఏ రాశుల వారికి ఏ ఏ అశుభ ఫలితాలు ఇస్తారు అనేటటువంటి తెలుసుకున్నట్టయితే ముందుగా దానికి తగినటువంటి విధానంగా మనం నడుచుకోవటానికి, లేదు దానికి తగినటువంటి పరిష్కారం మనం చేసుకోవటానికి చాలా చక్కటిగా అవకాశాలు మనకు కల్పిస్తూ ఉంటుంది జ్యోతిష్ శాస్త్రం. కాబట్టే మనం ఇప్పుడు ప్రస్తుతం ఈ గురుగ్రహం యొక్క మిథున రాశిలోనికి ప్రవేశించడాన్ని అదే బ్రాకెట్లో పెట్టుకోండి, మిథున సంక్రమణానికి మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నాం. ఇక్కడ ముఖ్యంగా గురుగ్రహం నూటికి నూరు పాళ్ళు శుభగ్రహంగా చెప్పుకున్నాం కాబట్టి ఈయన యొక్క విధి విధానాలు, ఈయన యొక్క కారకత్వాలు ఏ విధంగా ఉంటాయి అన్నట్టయితే విద్యకి కారకుడు, విద్యకి కారకుడు, అలాగే ధనానికి కారకుడు. మనం ఎవడన్నా కొంచెం ధనవంతుడిగా బతకాలి అన్నట్టయితే ఖచ్చితంగా గురుగ్రహం యొక్క అనుగ్రహం మనకి ఉండి తీరాలి. అలాగే శాస్త్రజ్ఞానం, ఏదో కొంతమంది ఏవో చదువుతారు, కానీ శాస్త్రజ్ఞానం కావాలి అంటే మాత్రం తప్పకుండా గురుగ్రహం యొక్క అనుగ్రహం ప్రతి వారికి ఉండాలి. అలాగే ఒక అధికారం, ఒక చిన్నది కావచ్చు పెద్దది కావచ్చు, వాడు చేసే వృత్తి పెద్ద వ్యాపారం కావచ్చు, లేదా ఉద్యోగం కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగం ఏదైనా సరే, ఏమైనప్పటికీ కూడా అక్కడ మీకు గురుగ్రహం యొక్క అనుగ్రహం ఉన్నట్టయితే అధికారం ఒక హోదా వస్తుంది. అలాగే ముఖ్యంగా సంతాన కారకుడు, సంతానం కలగాలి అంటే గురుగ్రహం యొక్క అనుగ్రహం ఉంటేనే సంతానం కలుగుతుంది. అది స్త్రీ పురుషాల తర్వాత విషయాలు. సంతానం అంటే ఆడ మగ రెండు కూడా కలిసే వస్తాయి కాబట్టి. అలాగే ఒక ప్రభుత్వ ఉద్యోగం కావాలి అంటే కూడా రవితో పాటుగా గురి యొక్క అనుగ్రహం కూడా, రెండు అనుగ్రహాలు కలిస్తే ప్రభుత్వ ఉద్యోగం వస్తుంది ఖచ్చితంగా అనేటటువంటి కూడా శాస్త్రం నిర్దేశిస్తుంది. కొన్ని చూసినటువంటి నేను చూసినటువంటి అనేక వేల జాతకాలలో ఈ విషయం కూడా రుజువైనటువంటి విషయం. అలాగే మనకు ఒక మంచి కీర్తి రావాలి అంటే చివాటి దండం అందరి చేత చీ అనిపించుకోవటం కాదు, ఒక మంచి కీర్తి ఏదో ఒక విషయంలో నిష్ణాత అయితే కానీ కీర్తి రాదు కదండి. అది ఇది పాండిత్యం అంటే ఏదో ఒక విషయం కాదు, అనేక రకాల విషయాలు అనేక రకాలు ఉన్నాయి. ఒక డ్యాన్స్లో ఉంది, పాటల్లో ఉంది, లలిత కళల్లో ఉంది, అలాగే శాస్త్రాల్లో, సైన్స్లో, సోషల్లో, మ్యాథ్స్లో అనేక రకాలైనటువంటి విషయాలలో నిష్ణాతుడైనటువంటి వారికి కీర్తి అనేటువంటి వస్తూ ఉంటుంది. ఆ కీర్తి రావాలన్నా కూడా మనిషికి ఈ యొక్క గురుగ్రహం యొక్క అనుగ్రహం కావాలి. దైవభక్తి అది కూడా ఊరికే రాదండి. ముఖ్యంగా గురుగ్రహం యొక్క అనుగ్రహం ఉన్నట్టయితే ఎప్పుడు కూడా దైవనామస్మరణ చేస్తూ ఉంటాడు. ఆ మన చదివినటువంటి లేకపోతే ఆయన చే విన్నటువంటి పండితులందరూ చెప్పినటువంటి ప్రవచనాల ద్వారానో మొత్తం మీద ఏదైనా పని ఉంటే పని చేసుకుంటూ ఉంటాడు. ఏదైనా పని చేసేటప్పుడు కూడా అవకాశం ఉంటే నోట్లో దైవనామస్మరణ చేసుకుంటూ ఉంటారు. కొంతమంది ఏదో పిద్దాలు కదుపుకుంటూ ఉంటారు, ఎక్కడో ఆలోచిస్తున్నట్టుగా ఉంటారు. ఇదంతా వాళ్ళు చూసేవాళ్ళు పిచ్చేళ్ళ కింద చూసుకుంటారు. కానీ ఆ వీళ్ళని పిచ్చేవాళ్ళు అనుకునే వాళ్ళు పిచ్చివాళ్ళు. వాళ్ళు పిచ్చివాళ్ళు కాదండి, వాళ్ళు దైవ భక్తులు. పొద్దుట లేవగానే స్నానం చేసి శుభ్రంగా ఇంత బొట్టు పెట్టుకొని దేవుడి దగ్గర మనసారా కళ్ళు తెరిచిన వెంటనే దైవనామస్మరణ, రాత్రి పడుకునేటప్పుడు మంచం ఎక్కి లాస్ట్ కళ్ళు మూసేటప్పుడు కూడా భగవన్నామస్మరణలోనే గడుపుతూ ఉంటారు. ఇదంతా కలగాలంటే ఈ గురుగ్రహం యొక్క అనుగ్రహం మనకు ఖచ్చితంగా కలగాలి. అలాగే తీర్థయాత్రలు కొంతమంది విపరీతంగా చేస్తూ ఉంటారు. అది కలగాలన్నా కూడా ఈ గురుగ్రహం యొక్క అనుగ్రహం చాలా అత్యవసరం. ఈ విధమైనటువంటి కారకత్వాలన్నీ కూడా మనకి గురువుకి ఉన్నాయి. ఈయన యొక్క అనుగ్రహం ఉన్నట్టయితే ఇవన్నీ కూడా చాలా ఈజీగా చాలా సులువుగా మనకి సంక్రమిస్తూ ఉంటాయి. అంటే కొన్ని కొన్ని ప్రయత్నపూర్వకంగా సంక్రమిస్తూ ఉంటాయి, కొన్ని కొన్ని దైవవశాత్తు సంక్రమిస్తూ ఉంటాయి తన ప్రమేయం లేకుండా కూడా. ఇటువంటివన్నీ కావాలి అన్నట్టయితే మనకి గురుగ్రహం యొక్క అనుగ్రహం తప్పకుండా ఉండాలి. అలాగే మిధున రాశి వారికి ఒక సంవత్సరం కాలం పాటు తొమ్మిదవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఒక సంవత్సరం కాలం పాటు గురువు మిథున రాశిలోనే సంచారం చేస్తూ ఉంటారు. గురువు ఎప్పుడూ కూడా ఒక రాశిలో సంచారము ఒక సంవత్సర కాలం పాటు జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ గురువు ఒక సంవత్సరం పాటు ఆ రాశిని బట్టి ఆయన ఉన్నటువంటి స్థితిని బట్టి శుభఫలితాలు అయితే శుభఫలితాలు సంవత్సరం పాటు ఇస్తారు, అశుభ ఫలితాలు అయితే అశుభ ఫలితాలు సంవత్సరం పాటు ఇస్తారు. మళ్ళీ వక్ర మధ్యలో ఎక్కడన్నా వక్రించినట్టయితే అప్పుడు ఫలితాలు కొంచెం భిన్నంగా ఉండొచ్చు. కానీ టోటల్గా ఇప్పుడు ఆయన ఉన్నటువంటి పరిస్థితిని బట్టే మనం చెప్పుకోవడం జరుగుతూ ఉంటుంది. వక్రం వచ్చినప్పుడు దాని గురించి మళ్ళీ మనం చెప్పుకోవడం జరుగుతుంది. అయితే మిథునంలో గురువు ఏ విధమైన ఫలితాలు ఇస్తాడు అంటే జన్మంలోనే జన్మంలోనే గురువు యొక్క సంచారం సంవత్సరం పాటు జరుగుతోంది. ఈ సంవత్సరం పాటు ఏ విధమైన ఫలితాలు ఇస్తాడని మనకి శాస్త్రం చెప్పుతున్నది అన్నట్టయితే, రాజకోపో యశోహాని ఉద్రోగస్య విరోధకం బుద్ధిభ్రంశో భాగ్యహాని భయం తనుగతే గురౌ అని చెప్పి మనకి శాస్త్రం చెబుతోంది. ఇక్కడ గురువు జన్మల్లో ఉండగా రాజదండనాది భయములు అంటే పనిష్మెంట్స్ వస్తూ ఉంటాయి. అంటే ఉద్యోగ విషయంలో లంచం తీసుకోవటం కానివ్వండి, లేకపోతే ఏదో పొరపాటు జరగటం కానివ్వండి, సస్పెండ్ అవ్వటం కానివ్వండి. ఇప్పుడు రాజులు ఎవరు లేరు కదా, ప్రభుత్వాలే కదా. కాబట్టి రాజదండన అన్న దానికి మనం కొంచెం ప్రస్తుత కాలానికి అనుగుణంగా మనం భావించుకోవాలి. అట్లాంటివి లేకపోతే ప్రైవేట్ ఉద్యోగం ఉందనుకోండి, ఏదో తప్పు జరిగిపోయింది అనుకోకుండా, చేయాలని కాదు కాబట్టి చేశాడు కాబట్టి అతను ఉద్యోగం తీసేయటమో, లేకపోతే కింద వేరే చిన్న ఆ ఉన్న పోస్ట్ నుంచి కొంచెం చిన్న పోస్ట్కి తగ్గించటమో ఏదో జరగచ్చు. ఇట్లాంటివి జరిగే అవకాశం ఉంటుంది. గౌరవహాని గౌరవహాని చేసేటటువంటి వృత్తులు చిక్కులు, బుద్ధి చాంచల్యం, బుద్ధి కూడా ఒక రకంగా స్థిరంగా ఉండదండి. గురువు గారు అనుకూలంగా లేరు కదా. ఏ గ్రహమైనా సరే అనుగ్రహం లేకున్నప్పుడు మొట్టమొదటి చూపించేది ఏ రాశి వారికైనా సరే బుద్ధి చాంచల్యం చూపిస్తూ ఉంటుంది. అలాగే ధన నష్టం, ధనకారకుడు ఇందాక మనం చెప్పుకోవడం జరిగింది కాబట్టి ఆ విధంగా ఆయన అనుగ్రహం లేదు కాబట్టి ధన నష్టం జరిగేటటువంటిది, కొన్ని ఆపదలు కూడా సంభవించేటటువంటి పరిస్థితి. తనుగతౌ గురవు అంటే తనుభావం అంటే జన్మరాశి అన్నమాట. ఆ జన్మరాశిలో గురువు గారు ఉన్నప్పుడు ఈ విధమైన ఫలితాలు వస్తాయి అని చెప్పేసి శాస్త్రం మనకు చెప్పింది. అందుచేత దీని గురించి ఊరికే కంగారు పడిపోకండి, ఏదో చాలా భయంకరంగా చెప్తున్నారు ఏంటనేసి. ఇది కేవలము రాశిగతమైనటువంటి ఫలితాలు మాత్రమే, మీ వ్యక్తిగత జాతకం కాదు. దాన్ని దీన్ని సరిపోల్చుకుని చూసుకోవాలి. ఒకవేళ మీకు బాధ ఎక్కువగా ఉన్నట్టయితే, కొన్ని దీనివల్ల దీనివల్లే అనేటటువంటి మీకు రూఢి అయినట్టయితే, ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఫలితాల్లో ఏవైనా మీకు సంభవించినట్టయితే తప్పకుండా గురువుకి ఏం చేస్తారంటే గురుగ్రహం చే గురుగ్రహానికి జపం చేయించుకునేవాడు చేయించుకోండి. లేదు ఒక నలభై ఒక్క రోజుల పాటు నవగ్రహాల చుట్టూ మనం రోజు చెప్పుకుంటున్నాంగా, రోజు చెప్ జీవితాంతం చెప్పుకోమని చెప్తున్నాం నవగ్రహాల యొక్క జపం, ఆ శ్లోకాలు ఇవి చెప్పుకోమని చెప్తున్నాం. ఆ నలభై ప్రత్యేకించి ఒక నలభై ఒక్క రోజులు లెక్క పెట్టుకోండి. ఆ నలభై ఒక్క రోజులు అయిన తర్వాత ఒక కేజీ పావు శనగలు తీసుకుని అవి సంకల్పం చెప్పించుకొని జ అంటే జన్మంలోనే గురువు ఉన్నటువంటి దోష పరిహారార్థం అని చెప్పేసి మన గురువు మన గుళ్ళో ఉన్నటువంటి పూజారి గారు చెప్తారు, లేదా ఏ పురోహితుడు అడిగినా చెప్తాడు. వాటికి ఏదో మీకు తోచిన సంభావన ఇచ్చేసి ఒకటి పావు కేజీ శనగలు, అంటే శనగలు అంటే పొట్టుతోటే ఉండాలండి, శనగపప్పు కాదండి. మళ్ళీ వాళ్ళు చెప్తారు, అంటే వాళ్ళకు ఉండే బాధలు వాళ్ళకు ఉంటాయి, మళ్ళీ అవన్నీ పొట్టు తీసుకోవటం ఇవన్నీ అయినా కూడా పొట్టుతో తినచ్చు నానబెట్టుకుని శుభ్రంగాను, దానికి తప్పేం లేదు. కొన్ని తినలేని పదార్థాలు వచ్చినప్పుడు తర్వాత దానికి వేరే చెప్పుకుందాం. ఇక్కడ శనగలు మనం మామూలుగా నానబెట్టుకుంటే తాలింపులో వేసుకున్న కూరల్లో వేసుకుని చేసుకుంటూ ఉంటాం కాబట్టి ఆ విధంగా ఒకటి పావు కేజీ శనగలు తీసుకుని ఆ బ్రాహ్మణుడికి దానం ఇచ్చేసినట్టయితే ఈ దోషం నుంచి మీరు బయటపడే అవకాశం ఉంటుంది. ఆ అనారోగ్య విషయాలు కానీ ఎవరైనా వస్తే ఒకవేళ ఈ గురుగ్రహ దానివల్ల అప్పుడు గురుగ్రహ కవచం అని ఉంటుందండి. అది మీరు గూగుల్లో చెక్ చేసుకోండి, లేదంటే మమ్మల్ని మాతో సంప్రదించినట్టయితే మేము పంపిస్తాము. ఆ విధంగా చేసుకోండి, అన్ని శుభాలు జరుగుతాయి. శుభం.